అందరికీ వందనాలండి. మరి పిల్లల ఆరోగ్య నిమిత్తమని వారికి స్కూల్కి ప్రతిదినము స్నాక్స్ అవసరం కాబట్టి బయట ఫుడ్ పెట్టడం కన్నా వారికి మరి స్నాక్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేయాలని ఒక రోజును కేటాయించి స్నాక్స్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఒక ఐదు కేజీలు మరి పిండిని ప్రిపేర్ చేసి రెండు కేజీలు ఆయిల్తోనే స్నాక్స్ వన్ వీక్కి సరిపోయేవి సరిపోయే విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది. మరి ఆరోగ్య విషయంలో ఫుడ్ అనేది బయట ఫుడ్ తినడం కన్నా ఇంట్లోనే తినడము మనము ఎంతో ఆరోగ్యకరం కాబట్టి మన ఆరోగ్యమైన పిల్లల ఆరోగ్యమైన అది ఎంతో ఇంపార్టెంట్. ఆరోగ్యంగా ఉంటేనే మనము జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. మరి ఇంటి పనులు చేసుకోవడానికైనా మరి ఇంకా ఏ విధంగా అయినా చూసుకున్నట్లయితే అన్ని విషయాల్లో ఆరోగ్యము ఎంతో మంచిది కాబట్టి పిల్లల ఆరోగ్యంగా ఉండు నిమిత్తము వారికి ఇంట్లో స్నాక్స్ ప్రిపేర్ చేయడం మనకి ఎంతో మేలు. అంతేకాదు మన బాధ్యత ఉంది. మరి ఎంత బిజీగా ఉన్నా కూడా మరి ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లలను చూసుకుంటూ మరి కుటుంబ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి జ్ఞానం గల స్త్రీ ఇల్లు కట్టుతుంది, మూడు రాళ్ళు పెరికి వేస్తుంది అన్నలాగా మరి జ్ఞానం కలిగి మరి ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని మరి దృష్టిలో ఉంచుకొని మరి వేకువనే స్త్రీ లేసి మరి ఇంటి పనులు చక్కదిద్దుతుందని సామెతల గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి మనం ప్రతి వాక్యాన్ని ప్రతి నిత్యం ప్రతి పనిలో మరి మనం చూసుకుంటూ మరి మన జీవితంలో ముందుకు వెళ్ళడము మనకు మన కుటుంబాలకు ఎంతైనా మేలై ఉంది. మరి ఈ వీడియో మరి ఆరోగ్యపరంగా మేలుకరమని తీయడం జరిగింది.